హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga motivation. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ ప్రపంచంలో మార్కెట్లో ఎక్కడా దొరకనటువంటి వస్తువు ఏదైనా ఒకటి ఉంది అంటే అది తెలివితేటలండి. తెలివితేటలు ఎక్కడా మార్కెట్లో ఏ షాపుల్లో అమ్మరు, అవునా కదా? కానీ ఇక్కడ మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, డబ్బుతోటి తెలివితేటల్ని తెలివిని కొనలేం. కానీ అవే తెలివితేటలతోటి డబ్బునైతే సంపాదించగలం కదా. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఐదు అద్భుత లక్షణాలు కనుక మీలో ఉంటే మీరు చాలా తెలివైన వారండి. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. ఈ ఐదు లక్షణాలు మీరు అలవర్చుకోండి, మీరు తెలివిగా స్మార్ట్గా ఈ కలికాలంలో బ్రతికేయచ్చు. మన జీవితంలో అతి ముఖ్యమైనటువంటి గుణం తెలివితేటలేనండి. ఈ తెలివితేటలు ఉంటే మనిషి ఎటువంటి కష్టాన్నైనా అవ్వలీలగా ఎదుర్కొంటాడండి. ఎంత కఠినమైన పరిస్థితులు రానివ్వండి, ఈ తెలివైన మనిషిని కదిలించలేవు. కానీ మూర్ఖులు ఏం చేస్తారో తెలుసా? ఏ చిన్న కష్టం వచ్చినా సరే భయపడి వెనకడుగు వేసి ఓడిపోతారు. మూర్ఖత్వం అనేది కేవలం బలహీనత ఒక్కటే కాదండి, అదొక పెద్ద ఉచ్చు లాంటిదండి. ఈ ప్రపంచం అదే ఉచ్చులో మిమ్మల్ని ఇరికించి మీ నుంచి లాభం పొందుతుంది. కాబట్టి చాలా తెలివిగా ఆలోచించండి. సో తెలివైన వ్యక్తి ఎప్పుడూ కూడా అలాంటి ఉచ్చులో పడడు. కాబట్టి ఆ తెలివైన వారికి ఉండేటటువంటి ఐదు లక్షణాలు ఏంటో ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదామా? అన్నట్లు ఈ ప్రపంచం చాలా స్వార్థంగా మారిందండి. తెలివి లేని వారిని చాలా సులభంగా వాడుకొని వదిలేస్తూ ఉంది. మోసం, అబద్ధం, ప్రేమ, ఇతరుల చేతుల్లో కీలు బొమ్మలాగా మారటం, ఈ నాలుగిటి నుంచి రక్షించుకోవాలి అంటే మీకు పెద్ద వెపన్ ఏంటో తెలుసా? ఒక ఆయుధం తెలివితేటలు. కాబట్టి ఈ లోకంలో తెలివిగా ఉండాలి అంటే ఈ ఐదు లక్షణాలు కలిగి ఉండాలి. నెంబర్ వన్ ఏంటో తెలుసా? తెలివైన వారు ఎప్పుడూ కూడా వారిని ఇతరులతో పోల్చుకోరు. అలా పోల్చుకుంటే కనుక వాళ్ళు ఎప్పుడూ బాధలోనే ఉండిపోతారు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషికి రకరకాల టాలెంట్లు ఉంటాయండి. ఇప్పుడు ఒక మామిడి చెట్టు ఉంది, మామిడి చెట్లే అన్ని రకాల పండ్లు ఇవ్వగలుగుతుందా? యాపిల్స్, దానిమ్మ, బత్తాయి అన్ని పండ్లు ఇవ్వమంటే ఇవ్వగలుగుతుందా? అలాగే ఒక మనిషిలోనే అన్ని గుణాలు ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. మూర్ఖులు ఏం చేస్తారంటే, అమ్ము వాళ్ళు అంత పెద్ద ఇల్లు కట్టారే, నేను ఎందుకు కట్టలేకపోయాను, అరే వాడు అప్పుడే అంత సక్సెస్ అయ్యాడు, నేను ఇలానే ఉండిపోయాను, అరే వాడు చూసావా ఎంత ఎదిగిపోయాడో మనం చూస్తుండగానే, అర్రే నేను ఎందుకైనా ఎదగలేకపోయాను అని ఎప్పుడు వాడి ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఉంటాడు. అదే తెలివైన వాడు ఏం చేస్తాడో తెలుసా? ఎదుటి వారి ఎదుగుదలను చూసి భయపడడు, బాధపడడు. వాళ్ళ నుంచి స్ఫూర్తిని తీసుకొని వారిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని మెరుగుపరుచుకొని విజయవంతం అవుతాడు. అంటే అవతల వాడు ఎదిగాడు అంటే ఏ నైపుణ్యంతో ఎదిగాడు, అందులో ఉన్నటువంటి ఒక మంచి లక్షణాన్ని తీసుకుంటాడు, తనలో మెరుగుపరుచుకుంటాడు, విజయాన్ని సాధిస్తాడు. ఇలా ఉండాలి. ఇతరులతో పోల్చుకొని బాధపడుతూ కుంగిపోతూ ఉంటే మనం ఎదిగేది కూడా సడన్ గా పడిపోతాం. కాబట్టి ఇతరులతో ఎప్పుడూ పోల్చుకోకండి. ఇక నెంబర్ టూ, ఈ తెలివైన వాళ్ళు ఎప్పుడూ కూడా ఇతరులపై ఆధారపడరు. ఎవరి పనులు వాళ్లే స్వయంగా చేసుకుంటారు. దీనివల్ల వాళ్ళ పనులు సమయానికి పూర్తవుతాయి, ఎటువంటి ఒత్తిడి ఆందోళన ఉండదు. కానీ మూర్ఖులు ఏం చేస్తారో తెలుసా? ఆ నా ఫ్రెండ్ చేస్తాడులే, నా బంధువులు చేస్తారులే, వాళ్ళు చేస్తారులే, వీళ్ళు చేస్తారులే అని ఇతరులకు పనులు అప్పచెప్పి ఆ పనులు సమయానికి పూర్తి అవ్వకపోతే ఒత్తిడికి గురవుతాడు, ఓటమికి గురవుతాడు. ఇక్కడ పక్క వాళ్ళని అనే పని లేదండి. ఎవరి పనులు వాళ్ళకుంటాయి, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. వాళ్ళ పని చేయకపోవటం వల్ల మనం అసంతృప్తి మిగులుతుంది. మనపై మనకి నమ్మకం ఉండటం వల్ల మనకి పనులు సమయానికి పూర్తవుతాయి. ఇప్పుడు నేనే ఉన్నానండి, వీడియో షూట్ చేసుకుంటాను. అరే ఎడిట్ చేయరాని నా పిల్లలకో మా హస్బెండ్కో అప్పచెప్పాను అనుకోండి, వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు, చేస్తారు. కానీ టైం మించి పెట్టారనుకోండి, ఎప్పటికో పెడితే లాభం ఏముంది, ఆ సమయానికి పూర్తి అవ్వకపోతే అబ్బా నేను ఈ టైం పోస్ట్ చేద్దాం అనుకున్నాను, ఇంకా మీరు ఎడిట్ చేయలేదా అనుకుంటూ వాళ్ళ మీద డిపెండ్ అయితే ఆ పని ఎంత అవసరమో నాకు తెలుసు. కాబట్టి నా పని నేనే ఎంత లేట్ అయినా కానీ, ఎంత ఇబ్బంది పడ్డా కానీ నాది నేనే ఎడిట్ చేసుకుంటా. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి, ఒక్క వీడియో కూడా ఎవ్వరూ ఎడిట్ చేయలేదు. నా వీడియో నేనే ఎడిట్ చేసుకుంటా. ఎందుకంటే అది ఎలా నీట్గా వస్తుందో లేదో నేను చేసుకోవాలి, టైంకి సెండ్ చేయాలి, పోస్ట్ చేయాలి. ఈవినింగ్ టైం చూస్తాను నేను, ఈవినింగ్ టైంలో సెండ్ దాన్ని పోస్ట్ చేయాలి. వాళ్ళకి అప్పచెప్తే మార్నింగ్ నాకు అప్పచెప్తారు, పని లేట్ అవుతుందా లేదా, దానివల్ల నేను డిసప్పాయింట్ అవుతాను, అయ్యో చేయలేకపోయానే, పెట్టలేకపోయానే, పోస్ట్ చేయలేకపోయానే అని నేను ఒత్తిడికి గురవుతానా లేదా. కాబట్టి ఎవరి పనులు వాళ్లే స్వయంగా చేసుకుంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, పనిలో విజయవంతం అవుతారు. ఇక నెంబర్ త్రీ, తెలివైన వాళ్ళు కోపం, ఆందోళన, ఒత్తిడి ఈ మూడు విషయాలకి కూడా చాలా దూరంలో ఉంటారండి. ఎందుకంటే ఈ తెలివైన వారికి ఈ కోపం మనిషికి అతిపెద్ద శత్రువు అని బాగా తెలుసండి. ఈ కోపంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు మనం విఫలమైపోవటానికి ప్రధాన కారణం అవుతాయి. ఈ కోపంలో ఈ మనిషికి ఉన్నటువంటి తెలివితేటలను కూడా పోగొట్టుకొని చెయ్యకూడనటువంటి పనులు చేసి జీవితాంతం పశ్చాత్తాపడతాడు. అందుకే తెలివైన వాడు తన కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటాడు, దాని దరిదాపుల్లో కూడా వెళ్ళడు. అలాగే ఒత్తిడికి గురి కావటం వల్ల మనకున్నటువంటి ఏ సమస్య పరిష్కారం కాదు అన్నది తెలివైన వారికి బాగా తెలుసండి. ఎప్పుడో గతంలో జరిగినటువంటి విషయాలను పదే పదే తలుచుకుంటూ ఉంటే ప్రస్తుతంలో జరిగేవి అలాగే ఆగిపోతాయి. కాబట్టి ఆ గతంలో చేదు జ్ఞాపకాలు తలుచుకుంటూ ఒత్తిడికి గురి కావటం వల్ల మన కాలం, మన శక్తి అన్ని వృధా అయిపోతాయి. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, జరగబోయేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక దాని గురించి ఆలోచించడం ఎందుకండి? మనం ప్రస్తుతంలో ఎలా ఉన్నాం, ఎలా జీవిస్తున్నాం, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం, ఇదే ముఖ్యం. ప్రతి సమస్యకి పరిష్కారం తెలివైన సరైన ఆలోచన, మన యొక్క కృషి, ఈ రెండు ఉంటే చాలండి. మూర్ఖుడు ఎప్పుడు కూడా గతంలో జరిగినటువంటి తప్పులు ఆలోచిస్తూ బాధపడుతూ ఫ్యూచర్ ఎలాగ ఉంటుందో అని చెప్పి భయపడుతూ జీవితం మొత్తం కష్టాల్లోనే మునిగిపోతూ ఉంటాడండి. కానీ తెలివైన వాడు జరిగింది జరిగిపోయింది, జరగబోయేది మనం ఆపలేం, కాబట్టి ప్రస్తుతంలో కాలాన్ని ఎలా వినియోగించుకోవాలో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నెంబర్ ఫోర్, తెలివైన వాళ్ళు ఎప్పుడూ కూడా ఎవరిని కూడా గుడ్డిగా కళ్ళు మూసుకొని నమ్మరండి. ప్రతి ఒక్క విషయాన్ని తెలివితో గమనించి నిజానిజాలను తెలుసుకొని తర్వాత ఎదుటి వారిని నమ్ముతారు. ఎదుటివాడు ఎంత తీయగా మాట్లాడినా, మనల్ని మోసం చేయడానికి ఎన్ని ట్రిక్స్ వాడినా కానీ తెలివైన వాడు ఏం చేస్తాడో తెలుసా? తన తెలివితో, తన లాజిక్తో వాళ్ళు చెప్పినవి నిజాలా కాదా అని పరిశీలించి మాత్రమే ఎదుటివారిని నమ్ముతాడు. ఎప్పుడైనా ఆధారాలు ఉంటేనే నమ్ముతాడు. తన కళ్ళతో చూసినవి, చెవులతో విన్నవి మాత్రమే నమ్ముతాడు. అందుకే తెలివైన వాళ్ళని ఎవ్వరూ మోసం చేయలేరు. కానీ మూర్ఖులు ఈజీగా ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు.
మెయిన్ ఈ అలవాట్ల వల్లే మూర్ఖుడు తొందరగా మోసపోగలుగుతారు. అలాగే వీళ్ళనే వీళ్ళ నుంచి ఎక్కువ లాభం పొందుతూ ఉంటారు ఈ జనాలు. ఈ మూర్ఖత్వ లక్షణం ఉన్న ఎదుటి వారిని గుడ్డిగా నమ్మటం నమ్మే వాళ్ళని వాళ్ళ తప్పుడు పనులు కూడా వీళ్ళని వాడుకుంటూ ఉంటారు. కాబట్టి తెలివైన వాడు ఎప్పుడు కూడా ఎదుటివారి మాయలో పడడు. ఇక నెంబర్ ఫైవ్, తెలివైన వారు ఎప్పుడూ కూడా సోమరితనంగా ఉండి తమ యొక్క కాలాన్ని, సమయాన్ని అస్సలు వృధా చేసుకోరండి. సోమరితనం తమకి ఒక పెద్ద శత్రువుగా భావిస్తారు. ఈ సోమరితనం తమ యొక్క విజయాలకి పెద్ద అడ్డంకుగా ఫీల్ అవుతూ ఉంటారు ఈ తెలివైన వాళ్ళు. కానీ మూర్ఖులు ఏం చేస్తారో తెలుసా? ప్రతి పనిని కూడా రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, రేపు రేపు అని వాయిదా వేస్తూ ఉంటారు. వాళ్ళ జీవితంలో ఆ రేపు అనేది రానే రాదు. తీరా తెలుసుకునేసరికల్లా ఆ విషయం సగం జీవితం అయిపోతుంది. కాబట్టి తెలివైన వారు ఎప్పుడూ కూడా సోమరితనానికి చాలా దూరంలో ఉంటారు. ఇక నెంబర్ సిక్స్, తెలివైన వాడు కొత్తగా ఏదో ఒక పని నేర్చుకుంటూనే ఉంటారండి. దీనివల్ల జీవితంలో ఎప్పటికీ ఓడిపోడు. ఎందుకంటే మనం నేర్చుకున్నటువంటి ఏ పని కూడా జీవితంలో వృధా కాదండి. కాబట్టి మీకు ఏదైనా కొత్త పని నేర్చుకునే అవకాశం వస్తే దాన్ని గట్టిగా పట్టుకోండి. జీవితంలో ప్రతి ఒక్క క్షణం, ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క అంశం కూడా మనకి ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. మీరు ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండండి. ఓడిపోయిన వారి నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు తెలుసా? వాళ్ళు ఏ మిస్టేక్స్ చేశారో అవి మనం చెయ్యకుండా ఉండాలి. గెలిచిన వాళ్ళ నుంచి ఏం నేర్చుకోవాలో తెలుసా? వాళ్ళ యొక్క విజయ రహస్యాలను తెలుసుకొని ఆ ట్రిక్స్ మనం అప్లై చేసి మనం విజయం సాధిస్తూ ఉండాలి. అలా ఓడిపోయిన వారి నుంచి, గెలిచిన వారి నుంచి, బిచ్చగాళ్ల నుంచి ధనవంతుల వరకు ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. మీరు ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా విలువైంది ఏంటండి? డబ్బు అని మీరు చెప్తారు కదా. డబ్బు కాదు, అధికారం కాదు, సమయం. ఈ ప్రపంచంలో అందరికీ, మీకు నాకు అందరికీ ఒకే సమయం ఉంటుంది. కానీ అందరూ ఆ సమయాన్ని సరిగ్గా కరెక్ట్గా ఉపయోగించుకోరండి. తెలివైన వారు తమ యొక్క ముఖ్యమైన పనులకు ఖచ్చితంగా ఈ సమయాన్ని ఉపయోగించుకుంటారు. మనం అసలు ఓడిపోవటానికి కరెక్ట్ రీజన్ ఏంటో తెలుసా? సరైన సమయం సరైన సమయానికి వాడుకోకపోవటం వల్లే మనం ఓడిపోతూ ఉన్నాం. కాబట్టి తెలివైన వాళ్ళు తమ యొక్క సమయాన్ని వేస్ట్ చేయరు, సరైన పనులకు వాడి విజయం సాధిస్తారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్ ఏంటంటే, తెలివైన వారు ఎప్పుడూ కూడా తమ యొక్క బలహీనతల్ని, కుటుంబ గొడవల్ని, తమ యొక్క జీవిత రహస్యాల్ని, మనసులో అనుకున్నటువంటి మాటల్ని, మనం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని ఎప్పుడూ పక్క వాళ్ళకి షేర్ చేయరు. తమ యొక్క వ్యక్తిగత విషయాలను రహస్యంగా ఉంచుతారు. మూర్ఖులు మాత్రమే ప్రతి ఒక్కటి కూడా అందరితో డబ్బా కొట్టుకుంటూ ఉంటారు. చివరికి వాళ్ళ చేతుల్లో ఘోరంగా మోసపోతారు. చివరికి వాళ్ళు అలా చేశారు, వీళ్ళు అలా చేశారు, నా గురించి బయట పెట్టారు, నా పరువు తీశారు, నన్ను నేను ఓడిపోయేలా చేశారని వాళ్ళని నిందిస్తూ ఉంటారు. నిజానికి వాళ్ళకి ఆ అవకాశం ఇచ్చింది మీరే. కాబట్టి మూర్ఖంగా ఉండకండి. తెలివిగా వ్యక్తిగత విషయాలని, రహస్యాలని ఎవరితో షేర్ చేసుకోకండి. మీ మా అని కాదు, మన ఫ్రెండ్సే కానివ్వండి, రిలేటివ్సే కానివ్వండి, ఎవరితో చెప్పకండి. మీరు తీసుకున్నటువంటి మనసులో నిర్ణయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి. తెలివిగా ఉండటం అంటే మనల్ని మనం మెరుగుపరుచుకోవటమే. ఇవండి తెలివైన వారికి ఉండేటటువంటి లక్షణాలు. మరి ఐదు లక్షణాల్లో ఒక్కటన్నా మీకుందా? పోనీ ఐదు లక్షణాలు మీకు ఉన్నాయా? ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకవేళ లేకపోతే ఇవి కొత్తగా మీరు అలవర్చుకోండి, నేర్చుకోండి. ఈ కలికాలంలో స్మార్ట్గా తెలివితేటలు లేకపోతే అందరూ మిమ్మల్ని వాడుకుంటారండి.
వాళ్ళ యొక్క తప్పుడు పనులకి మిమ్మల్ని వాడుకుంటూ ఉంటారు. మీ నుంచి లాభం పొందుతూ ఉంటారు. మీరు దేనికి పనికిరాని వాళ్ళలాగా పక్కకు పడేస్తూ ఉంటారు. కాబట్టి చాలా స్మార్ట్గా ఉండండి, ఎదుటి వారిని తక్కువ అంచనా వేయకండి. ఓకేనా? ఇదండి ఈ రోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.